నా ఇంతకుముందు ఆల్రెడీ ఆడారు. ఇప్పుడు ఏ టిప్స్‌తో రాబోతున్నారు? ఏ గేమ్ ప్లాన్‌తో రాబోతున్నారు?
ప్లాన్లు ఏం లేవన్నా, అక్కడికి వెళ్ళాక బాల్ని ఎదుర్కోవడమే. And I'm so happy again, నేను నందకిషోర్ అన్న టీంలోనే ఆడుతున్నాను ఈ సీజన్ కూడా. సో చూడాలి. అండ్ మోర్ ఓవర్ ఏ టీంకి ఆడుతున్నాను అనేది పక్కన పెడితే ఒక మంచి కాజ్ కోసం ఆడుతున్నాం అన్న సాటిస్ఫాక్షన్ చాలా చాలా. జనరల్గా క్రికెట్ ఆడుతూ ఉంటాం, బట్ మనకి ఇష్టమైన గేమ్ ఒక పర్పస్ కోసం ఆడుతున్నప్పుడు అది వచ్చేటువంటి హై సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుంది. I'm so excited ఈ 28th and అలాగే ఫస్ట్ వైజాగ్లో జరగబోయేటువంటి మ్యాచ్ కోసం.
నాకు ఎక్కువ అంటే మీకు ఆడడంతో పాటు కామెంటరీ చెప్పడం కూడా బాగా ఇష్టం అని చెప్పి తెలిసింది. అది ఎంతవరకు నిజం?
అప్పుడప్పుడు అన్నది నేను ఇప్పుడు కామెంటరీ చెప్తా కూర్చొని ఎప్పుడు ఆడతాను నేను. సో గ్యాప్ టైంలో అంటే మా మ్యాచ్ లేని టైంలో నేను కామెంటరీ దగ్గర అది కూర్చుని ఉంటాను. Because I'm always love to entertain the people. ఎప్పుడు జనాలకి దగ్గరగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. అండ్ చాలామంది నా వాయిస్తో రికగ్నైజ్ చేస్తారు కాబట్టి I'm so happy for that.
అంటే మీరు నవ్వు పక్కనున్న వాళ్ళని అలా ఆడుతుంటే ఇలా ఇలా కామెంటరీ అంటే హీరోలతో ఆ లాంగ్వేజ్‌తో చెప్తూ నవ్విస్తుంటారంట కదా!
జనరల్గా లైక్ అంటే
ఒక్కసారి మా కోసం ఏదో
ముఖ్యంగా ఈ 70mm channel వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఎందుకంటే సాధారణంగా మనకి చాలా సందర్భాల్లో అంటే లాభం చేకూరేటువంటి కార్యక్రమాలను చాలామంది టీవీ ఛానల్స్ కవర్ చేస్తుంటారు, చాలా ఛానల్స్ కవర్ చేస్తుంటారు. ఒక మంచి కాజ్ కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నటువంటి 70mm వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. కలుద్దాం ఈ 28 అలాగే మార్చ్ 1 జరగబోతున్నటువంటి ఈ TCCL మీరు అందరూ కూడా వచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.
ఒకవేళ విజయ్ దేవరకొండ గారు 6 కొట్టారు. దానికి ఎలా కామెంటరీ చెప్తారు?
జనరల్గా నేను బయట బయటకే కొడుతూ ఉంటా. బట్ ప్రతి అంటే క్రికెట్ ఆడేటోళ్ళకి నేను చెప్పేటువంటి ఒక సజెషన్ ఏంటంటే, ప్లీజ్ దయచేసి హెల్మెట్లు పెట్టుకుని ఆడండి. మనకున్నది ఒక్కటే ముఖం, గీత వాడిందంటే మళ్ళీ స్కెడ్యూల్ బ్రేక్ అవుతుంది. సో అండ్ మోరోవర్ కాజ్ ఆడడం కంటే సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి క్రికెట్ ఆడేటోళ్ళు దయచేసి హెల్మెట్ పెట్టుకొని ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుండే.
ఓకే. ఒకవేళ ఎన్టీఆర్ గారికి బౌలింగ్ ఇస్తున్నారు వేయమని, ఆయన ఏ వెయ్యాలి అని చెప్పడానికి ఎలా?
ఆఫ్ స్పిన్నా, లెగ్ స్పిన్నా, బౌన్సరా, లాగా, నేను ఫిక్స్ అవనంత వరకే. ఒక్కసారి క్యారం బాల్ వేస్తే అవుట్.
బాలకృష్ణ గారు 4 ఆపారు. ఆపి వేయగానే వికెట్ పడింది. అక్కడ బాలకృష్ణ గారి రియాక్షన్ ఎలా?
మనం విసిరినంత వరకే. మనం బాల్ విసిరితే గ్లోబులు గ్యాలక్సీలు దాటిపోతాయి. నెక్స్ట్ ఎవడు వస్తాడు రమ్మను, వెయిటింగ్.
వెంకటేష్ గారు క్యాచ్ పట్టేశారు. పట్టిన తర్వాత ఇంకా మ్యాచ్ విన్ అయిపోయారు. అప్పుడు
రై ఎవడ కొట్టినా సరే ఎనీ టైం సింగిల్ హ్యాండ్ ఒక్క చేత్తో పట్టేస్తా.
ఇలాంటి అసలు మీరు అంటే గేమ్‌కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా? లేకపోతే ఇలా ఎంటర్‌టైన్‌మెంట్ దానికా? లేదంటే సేవా కార్యక్రమాలకా? దేనికి ఎక్కువ మీకు highest?
All about mixed. నా first priority is my work, because ఈరోజు నేను నలుగురికి తెలిసాను అండ్ నలుగురి అభిమానాన్ని నేను పొందుతున్నానంటే my priority is work. వర్కే నన్ను ఇక్కడ నిలబెట్టింది. అండ్ లేటర్ ఆన్ నా పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ, తర్వాత ఆబ్వియస్లీ నా కెరియర్కి ఇంత దూరం రావడానికి కారణమైనటువంటి ఫ్రెండ్స్. అండ్ క్రికెట్ అనేది ఏంటంటే it's one of the beautiful community. ఎవరు ఏ కమ్యూనిటీ వాళ్ళనైనా అందరినీ ఒకే కమ్యూనిటీ కింద తీసుకొచ్చేది is cricket. So that is why love to be in cricket.
Okay. Comedians వాయిస్‌లతో ending అంటే అక్కడ ఆ రోజు వీక్ రండి అని చెప్పి ఆడియన్స్.
ఇగో అన్న చెప్తున్నాను కదా, మామూలుగా ఉండదు. అబ్బా ఒక్కొక్కళ్ళు బయటకు కొడుతుంటే మీరు చప్పట్లు కొడతారు. ఒరే బిర్యానీ కూడా పెడతారా, వచ్చేయండి అన్నయ్య.
ఓకే అండి. Thank you. మంచి కప్పు కొట్టండి. మీరు కూడా దాంట్లో మంచి part అవ్వండి.
Thank you darling, thank you so much for support team 70mm.
Thank you. Thank you.